ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము పద్దెనిమిదవ భాగము వినిపిస్తున్నాను. శంకరాచార్యుల వారు తమ జైత్రయాత్రను చేసుకుంటూ దేశంలోని అన్ని ప్రాంతములు ఉద్ధరిస్తూ అక్కడ ఉన్న అందరికీ సనాతన ధర్మాలను బోధిస్తూ సనాతన ధర్మానికి విరుద్ధములైన వారిని తన విజ్ఞానముతో ఓడించి వారిని సనాతనులుగా చేసి దేశమంతటినీ అద్వైతముగా మార్చి ఆయా ప్రాంతములలో ఉన్న దేవాలయాలను ఉద్ధరిస్తూ ముఖ్యమైన దేవాలయాలు అనగా మూకాంబిక, కంచి, తిరుపతి, మధుర మీనాక్షి వంటి క్షేత్రాలు మరియు శక్తి పీఠాలలో శ్రీచక్రాన్ని స్థాపించి దేవాలయంలో శక్తి కేంద్రీకృతమయ్యేలా చేశారు. వీరు శ్రీచక్ర స్థాపన చేయకముందు ఆ దేవాలయాలలోని శక్తి గ్రామ సంచారం చేయటం వల్ల అక్కడి ప్రజలు ఇబ్బంది పడేవారు. శంకరాచార్యుల వారు తిరుమల యాత్రలో శ్రీవారి హుండీ క్రింద శ్రీచక్రం ప్రతిష్ఠించారు. పంతొమ్మిది వందల యాభైవ దశకంలో ఆలయ జీర్ణోద్ధరణ సమయంలో పూర్వం నేలపై ఉన్న ఫ్లోరింగ్ తొలగించి కొత్త రాళ్లను వేసే సమయంలో ఆ శ్రీచక్రాన్ని అలానే ఉంచి దానిపై రాళ్లను పరిచారు. వీరి జైత్రయాత్రలో వీరు స్తోత్రము చేయని దేవీదేవతలు లేరు, దర్శించని దేవాలయాలు లేవు. కంచిలో శివకేశవుల దేవాలయాలు నిర్మించి అక్కడ కంచి పీఠాన్ని స్థాపించారు. ఇలా తూర్పు నుండి పడమరకు, దక్షిణము నుండి ఉత్తరము వరకు దేశమంతటా శిష్య సమేతంగా కాలినడకన సంచరించి వ్యాసుల వారు చెప్పినట్లు వారి అద్వైతాన్ని అందరిలోనికి తీసుకువెళ్ళి ఇది తరతరాల వారందరికీ అందాలని దేశము నాలుగు దిక్కులలో నాలుగు మఠాలు స్థాపించారు. ముందుగా దక్షిణాన శృంగేరిలో శారదామఠం స్థాపించి అక్కడ పన్నెండు సంవత్సరములు ఉండి అక్కడ నుండి దేశమంతటా సంచరించారు. అలాగే తూర్పున పూరిలో గోవర్ధన మఠం, పశ్చిమాన ద్వారకలో కాళికామఠం, ఉత్తరాన బదరీలో జ్యోతిర్మఠం స్థాపించారు. వీటినే శంకరపీఠాలు అంటారు. ఈ పీఠాలు అన్ని ప్రాంతాలలో ఉపపీఠాలు స్థాపించి తద్వారా అంతటా ధర్మరక్షణ చేస్తున్నాయి.
గోవర్ధన మఠానికి ఋగ్వేదమును, శారదా మఠానికి యజుర్వేదమును, కాళికామఠానికి సామవేదాన్ని, జ్యోతిర్మఠానికి అధర్వణ వేదాన్ని వర్తింపచేసి ఈ మఠాలకు వరుసగా ఓం ప్రజ్ఞానం బ్రహ్మ, ఓం అహం బ్రహ్మాస్మి, ఓం తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అని మహావాక్యాలుగా నిర్ణయించారు. ఈ మఠాల ముఖ్య లక్ష్యం భూతదయ కలిగి ఉండటం, విషయవాంఛల వైరాగ్యం, భోగ విలాసాలకు దూరంగా ఉండటం అనే వాటిని ప్రజలకు అలవడేలా చేయడం. తన శిష్యులలో ముఖ్యులైన పద్మపాదుడిని పూరీ మఠానికి, హస్తామలకుడిని శృంగేరి మఠానికి, సురేశ్వరాచార్యుడిని ద్వారకా మఠానికి, తోటకాచార్యుడిని బదరీ మఠానికి పీఠాధిపతులుగా చేసి వారి ద్వారా ధర్మరక్షణ, ధర్మ ప్రచారం దేశమంతా అయ్యేలా వారిని ఆజ్ఞాపించి లోకమే పరమాత్మగా భావిస్తూ ఏకాంతం ఆత్మచింతనం అలవర్చుకొని యాత్రలు చేస్తూ ప్రజలను ఉద్ధరించడం ఈ పీఠాధిపతుల కర్తవ్యమని తెలిపి మఠ వ్యవహారాలకు ప్రణాళికలు నిర్ణయించి శంకరుల వారు తన నాలుగు మఠాలను వారి నలుగురు శిష్యులకు అప్పగించారు. సంప్రదాయాలతో సమానంగా శంకరుల వారు స్వానుభవానికి ప్రాధాన్యత ఇచ్చారు. దీనినే తన శిష్యులకు నేర్పించారు. తన పీఠాల నుండి తను నెలకొల్పిన దశనామి సాంప్రదాయం, షణ్మత విధానం, పంచాయతన విధానంలను ప్రపంచవ్యాప్తి అయ్యేలా చేశారు. శంకరుల వారు స్థాపించిన ఈ నాలుగు పీఠాలు వారి సిద్ధాంతాలకి, హిందూ ధర్మానికి నాలుగు దిక్కుల దీపస్తంభాలలా ఇప్పటికీ పనిచేస్తున్నాయి. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ న పరహ అనగా బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య, జీవునకు బ్రహ్మమునకు భేదం లేదు అని వీరు రచించిన వివేక చూడామణిలో చెప్పబడి ఉన్న వీరి అద్వైత సిద్ధాంతం ఇప్పటికీ ఈ పీఠాల నుండి ప్రచారం జరుగుతూ ఉంది అని అంటే శంకరుల వారు ఎంతటి దూరదృష్టి కలవారో కదా. శాస్త్రం, యుక్తి, అనుభవం, కర్మలు అనేవి అద్వైతానికి మూల స్తంభాలు. ఇవి ఇప్పటికీ వారి పీఠాలలో చూడవచ్చు. ధర్మాన్ని కాపాడుకోవడంలో తమకు బాధ్యత ఉందని ప్రజలకు తెలియజేయడానికి, ప్రజల మధ్య ఉంటూ వారిలో ధర్మాన్ని వ్యాపింపచేయడానికి తమ శక్తిని ఉపయోగించాలి అని వీరు నియమించిన పీఠాధిపతులలో కలుగజేయడానికి యోగపట్ట వ్యవస్థను శంకరుల వారు రూపొందించారు. ఈ వ్యవస్థ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
తమ ధర్మాన్ని తామే పోషించాలి అనే స్పృహను ప్రజలలో కలుగజేసేందుకు పర్యటన భిక్ష అనే వ్యవస్థను ప్రచారం చేశారు. ఈ చతుర్మఠాలు నిరంతరాయంగా నిర్వహించేందుకు శంకరుల వారు మఠామ్నాయము, మహాశాసనము అనే నిర్వహణా పద్ధతులను ప్రవేశపెట్టారు. ఒకటి సంస్థ యొక్క అంతర్గత నిర్వహణ గురించి చెప్పేది. రెండవది సంస్థకు బయటి ప్రపంచంతో ఎలా సంబంధం కలిగి ఉండాలో చెప్పేది. హిందూ ధర్మాన్ని పునర్జీవింపచేయడానికి, సుస్థిరం చేయడానికి, వ్యాప్తి చేయడానికి కేంద్రాలుగా పనిచేసే ఈ నాలుగు మఠాల నిర్వహణా క్రమం అప్పటి నుండి అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వస్తుందంటే వారు పీఠాలను ఎంతో పటిష్టంగా స్థాపించారు. ఇవి వారి వ్యవస్థా నైపుణ్యానికి, కార్యనిర్వహణా దక్షతకు తార్కాణము. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.